నేను చాలామంది చాలా కామెంట్స్ చదివాను మీ దాని వీడియోస్ కింద, వీటి కింద. బేసిక్గా మీరు గంగవ్వని ట్రీట్ చేశారని, గంగవ్వ చాలా బాగా రికవరీ అయిందని, ఇవన్నీ ఉన్నాయి. సో గంగవ్వకి మీరు ఎన్ని సిట్టింగ్స్ చేశారు? ఆ ఏజ్లో గంగవ్వ పెయిన్ ఈజీగా ఎలా తగ్గించగలిగారు? ఎందుకంటే తను పెద్ద ఆవిడ.
రకరకాల మోకాళ్ళ నొప్పుల కోసం వేరే హాస్పిటల్స్లో కొంతమందిని కలిస్తే వాళ్ళు ఆపరేషన్ బాగా అరిగిపోలేదు కానీ ఆపరేషన్ పడుతుందేమో కొన్ని కొన్ని రోజుల్లో అన్నట్టు అంటే మన దగ్గరికి వచ్చి చూపించుకున్నారు, మనం ఏమైనా ఆపరేషన్ లేకుండా ఏమైనా వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పేసి. బేసికల్గా మన దగ్గర ఉన్న స్కాన్ చేసి చూస్తే నాకేమి అప్పుడే లాస్ట్ స్టేజ్లో మొత్తం ఆపరేషన్ చేయాల్సినట్టుగా నాకు అనిపించలేదు. గంగవ్వ గారికి చేసిన ట్రీట్మెంట్ కూడా the same treatment, like first radio frequency ablation అనే ట్రీట్మెంట్ చేసిన తర్వాత 3 వారాలకి ఒక ఈ గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్ ఇంజెక్షన్, దాని తర్వాత 3 వీక్స్ తర్వాత second dose of growth factor concentrate injection చేశాను. ఆ 2 ఇంజెక్షన్స్తోనే ఆవిడకి చాలా బాగా రికవర్ అయ్యారు. జూబ్లీ హిల్స్లో Healio RegenX advanced orthopedics and pain management centre అని స్టార్ట్ చేశాం. సో ఎవరైనా కానీ నన్ను కలవాలనుకుంటే కనుక కింద నెంబర్ ఉంటుంది, మీరు you can call, మీరు వచ్చి నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.